మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రోడ్ షోను విజయవంతం చేయాలని నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి అన్నారు. సోమవారం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఎనిమిదవ తేదీన నర్సాపూర్ పట్టణంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు రోడ్ షో ఉన్నందున నర్సాపూర్ నియోజకవర్గ ప్రజలందరూ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు బలవంతంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మెడలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలో చేరినట్టుగా ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. స్వార్థపు రాజకీయాలు చేయడం మంచిది కాదని, అలా అనుకుంటే మేము కూడా చేయగలమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి Venkataramireddy, municipal chairman Ashok Goud, vice chairman Nayeemuddin, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రగౌడ్, నాయకులు మన్సూర్, సింగాయపల్లి గోపి, రమణగౌడ్, శ్రీనివాస్ రెడ్డి, భోగశేఖర్, బాబ్యా నాయక్, సత్యం గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన బయటికి ఎక్కడ తిరుగుతలేదు, ఆయన ఇంటికి పోయింది ఇవాళ. ఇంటికి వెళ్ళేసి ఆయన పిలిచి కూర్చోబెట్టేసి ఫోటో మన కండువా కప్పి ఫోటో రిలీజ్ చేసి ఇట్లా ఆయన ఒక్కడికే కాదు, చాలా మంది ఇప్పుడు ఏంటంటే ఏదో గౌరవం, పెద్ద మనుషులు పిలుస్తున్నారు కదా అని చెప్పేసి గౌరవం కొద్ది మా ఫోన్ మాట్లాడినా లేదంటే ఇంటికి వెళ్ళి కలిసినా ఇమీడియట్గా బలవంతంగా కండువలు వేసేసి మరి ఈరోజు వాళ్ళని ఇటు కాకుండా అటు కాకుండా చేసిన వాళ్ళ రాజకీయ జీవితాన్ని నాశనం చేసేందుగా చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీ పద్ధతిలో మీరు ప్రచారం చేసుకోండి, మా పద్ధతిలో మేము చేసుకుంటాం. మా కార్యకర్తల జోలికి వచ్చి మా కార్యకర్తలను భయభ్రాంతులను చేసి మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టి నాయకులు ఇబ్బంది పెట్టి కండువా వేస్తే రేపటి నుంచి మేము కూడా మీ ఇళ్ళలోకి వస్తాం, మరి మీ ఇళ్ళలో ఉన్నటువంటి కార్యకర్తలకు నాయకులు కండువాలు వేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా. నేను ఒకటే విషయం అడుగుతా ఉన్నా, అంటే సందర్భంలో సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి కార్యకర్తలంతా కూడా నాయకులంతా కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నారు. అదేవిధంగా గ్రామాల్లో కూడా ప్రజలంతా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకంతో మరి బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా, అంటే అంతకుముందు కేసీఆర్ చేసినటువంటి పనులను దృష్టిలో పెట్టుకుని మరి కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను చూసుకొని ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి మేము ఓటేస్తామని చెప్పేసి మా పక్షాన్ని నిలవడం జరుగుతోంది. కాబట్టి నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది మరి కేసీఆర్ గారు మాట్లాడేటువంటి మాటల వల్ల ప్రజలందరూ కూడా అప్పుడు తను చేసినటువంటి కార్యక్రమాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏవైతే మాట ఇచ్చి మరి అవన్నీ కూడా తప్పడం జరిగిందో వాటిపైన మరి స్పష్టంగా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయాల్సిందిగా నేను కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి ఈ యొక్క రోడ్ షోకి విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా.